రాష్ట్రంలో పలు ప్రజా సంక్షేమ పథకాలు అమలు చేసి ప్రజా మన్ననలను పొందిన ఘనత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికే దక్కుతుందని జగ్గంపేట నియోజకవర్గం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ తోట నరసింహం అన్నారు. ఆదివారం రాత్రి కాకినాడ జిల్లా కిర్లంపూడి మండల పాలెం గ్రామంలో ఆడారి వీరబాబు ఆధ్వర్యంలో ఆత్మీయ సమావేశం నిర్వహించారు. ఈ సమావేశానికి తోట నరసింహంతో పాటు ఆయన తనయుడు తోట శ్రీరామ్జీ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. వైసీపీ నాయకులు అడబాల సుబ్బారాయుడు అధ్యక్షతన జరిగిన ఈ సమావేశంలో తోట నరసింహం మాట్లాడుతూ గతంలో ఏ ముఖ్యమంత్రి చేయని విధంగా ప్రస్తుత రాష్ట్ర ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి రాష్ట్రాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తున్నారన్నారు. రానున్న ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డిని మళ్లీ ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరిపైన ఉందన్నారు. నియోజకవర్గ ప్రజల ఆశీస్సులతో జగ్గంపేట ఎమ్మెల్యేగా, మంత్రిగా, కాకినాడ పార్లమెంట్ సభ్యునిగా జగ్గంపేట నియోజకవర్గాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేయడం జరిగిందన్నారు. రానున్న ఎన్నికల్లో ప్రజా దీవెనలతో జగ్గంపేట ఎమ్మెల్యేగా గెలిపించి జగ్గంపేట నియోజకవర్గాన్ని మరింత అభివృద్ధి చేసేందుకు ప్రతి ఒక్కరూ సహకరించాలని కోరారు. పాలెం గ్రామంలో చక్కటి ఆత్మీయ సమావేశాన్ని ఏర్పాటు చేసిన ఆడారి వీరబాబు, ఆడబాల సుబ్బారాయుడు, ఆడారి రాజాబాబు, కరణం కోటేశ్వరరావులతో పాటు గ్రామ వైసీపీ నాయకులను ఆయన అభినందించారు. యువ నాయకుడు తోట శ్రీరామ్జీ మాట్లాడుతూ రెండు వేల నాలుగు నుండి జగ్గంపేట నియోజకవర్గంలో తెలుగుదేశం పార్టీ గెలిచిన దాఖలాలు లేవన్నారు. రానున్న ఎన్నికల్లో జగ్గంపేట నియోజకవర్గంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మళ్లీ ఎమ్మెల్యే సీటు కైవసం చేసుకోవడం ఖాయం అన్నారు. ఈ కార్యక్రమంలో వైసీపీ నాయకులు అత్తులూరి సాయిబాబు, తోట బాబ్జీ, తోట అయ్యన్న, పలికెల గంగరాజు, ఓలేటి రాజు, బండారు ప్రసాద్, పెద్దిరెడ్డి లక్ష్మణ్, దువ్వా బుజ్జి, సరిసే సంతోష్ అధిక సంఖ్యలో వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మధ్యలో విశాఖకు నీరు కావాలంటే.
ఈనాటి పాలెం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఈ ఆత్మీయ కలయిక అనే కార్యక్రమంలో వేదిక ఉన్నటువంటి పెద్దలకు, సర్పంచ్ సోదరులు శ్రీ అడబాల సుబ్బారాయుడు గారికి, అలాగే గ్రామ ప్రముఖులు మాకు అత్యంత ఆప్తులు శ్రీ ఆడారి రాజబాబు గారికి, మరి ఈరోజు ఈ యొక్క ఆత్మీయ కలయిక ముఖ్యులు మరి సోదరులు శ్రీ వీరబాబు గారికి, ఆడారి వీరబాబు గారికి వీరబాబు గారికి అలాగే వేదిక ముందున్నటువంటి పెద్దలందరికీ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పాలెం గ్రామ సోదరి సోదరులకు, మరి గ్రామ పెద్దలకు, వివిధ గ్రామాల నుంచి వచ్చేసినటువంటి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు, అభిమానులకు, పాత్రికేయ సోదరులకు అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మరి ఈరోజు నాకంటే ముందు చాలా మంది వక్తలు మరి చాలా విషయాలు చెప్పారు. మరి ఈరోజు ఆత్మీయ కలయిక అనే కార్యక్రమం పేరిట మన పాలెం గ్రామంలో సోదరులు శ్రీ ఆడారి వీరబాబు గారి యొక్క నేతృత్వంలో వారు కానీ, వారి కుటుంబ సభ్యులు కానీ, వారి బంధుమిత్రులు కానీ ఈరోజు ఈ ఆత్మీయ కలయికలో మేమందరూ కూడా కలుసుకోవడం జరిగింది. ఏదైనా ఈరోజు చక్కటి కార్యక్రమం పాలెం గ్రామాల్లో మరి వీరబాబు గారు చాలా చురుకైన కార్యకర్తగా, నాయకుడిగా మరి ఎన్నో సంవత్సరాలుగా పనిచేస్తున్నటువంటి వ్యక్తి ఈ మధ్యనే ఉండి మరి అటువంటి వ్యక్తి ఈరోజు మా అందరితోటి కలిసి రావడం అన్నది చాలా అదృష్టం. ఎంచేతంటే ఈరోజు మనకి రెండే రెండు నెలల్లో ఎన్నికలు వస్తూ ఉన్నాయి. ఆ ఎన్నికల్లో భాగంగా ఈరోజు మరి ఇటువంటి ఆత్మీయ కలయికలు చాలా చోట్ల జరుగుతున్నాయి. మరి దానిలో ముఖ్యంగా ఈరోజు పాలెం గ్రామంలో ఏర్పాటు చేసినటువంటి ఇంత చక్కటి ఆహ్లాదకరమైన వాతావరణంలో మరి ఏర్పాటు చేసినటువంటి నిర్వాహకులకి అందరికీ కూడా, మరి వారి బంధుమిత్రులకి, మరి వారి మిత్రులందరికీ కూడా నేను పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అంటే పెద్దలందరూ కూడా చెప్పడం జరిగింది. ఈరోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు అనేక రకాలైనటువంటి సంక్షేమ అభివృద్ధి కార్యక్రమాలు చేస్తూ వెళ్తా ఉన్నారు. మరి ఈ నేపథ్యంలోనే మరి నేను గతంలో రెండుసార్లు ఎమ్మెల్యేగా నెగ్గాను జగ్గంపేట నియోజకవర్గం నుంచి మీ అందరి సహకారం వల్ల. అలాగే ఒకసారి పార్లమెంట్ సభ్యుడిగా చేశాను, మంత్రిగా కూడా చేశాను. మరి ఈ నేపథ్యంలో నేను మా నియోజకవర్గంలో అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేసుకుని వెళ్ళాను. మరి ముఖ్యంగా ఈ పాలెం గ్రామానికి సంబంధించినటువంటి అనేక సమస్యలు, మరి ముఖ్యంగా కొన్ని శాశ్వతంగా ఉండేటువంటి పనులు కూడా చేయడం జరిగింది. మరి ఇందాక సోదరులు శ్రీ కోటేశ్వరరావు చెప్పారు, మన గ్రామానికి చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు ఏం చేశామన్నారు. తప్పనిసరిగా మరి గతంలో నేను ఉన్నప్పుడు ఆ కార్యక్రమాలన్నీ కూడా చేసిన మాట వాస్తవం. అవే కాకుండా కొన్ని సిమెంట్ రోడ్లు, డ్రైన్లు ఇలాంటి చిన్న చిన్నవి కూడా చేయడం కూడా జరిగింది. ఏదైనా ఈరోజు ఈ పాలెం గ్రామంలో మరి మా పరంగా అనేక అభివృద్ధి కార్యక్రమాలు ఈ గ్రామంలో జరుగుతున్నటువంటి పరిస్థితి మీ అందరికీ తెలుసున్నది, నేను మళ్ళీ చెప్పాల్సిన పని లేదు. నిత్యం ఆ గ్రామంలో మీరు తిరుగుతూ ఉంటారు, ఆ పని ఎవరు చేశారు, ఈ పని ఎవరు చేశారు అన్నది మీరే క్షుణ్ణంగా పరిశీలిస్తూ ఉంటారు. మరి ఈ నేపథ్యంలోనే మరి ఇందాక పెద్దలు మాట్లాడుతూ మరి ఏలేరు ఆధునీకరించే కార్యక్రమం ఉంది మనకి. మనది ఈ యొక్క కిర్లంపూడి మండలానికి సంబంధించినటువంటిది ప్రధాన సమస్య ఏలేరు సంబంధించినటువంటిది. ఏలేరు అన్నది మరి మనకి పక్కనే ఏలేశ్వరం దగ్గర ప్రాజెక్ట్ ఉంటుంది, అక్కడి నుంచి మన నీరు వదులుతూ ఉంటారు.
ఆ నీరు వదిలినప్పుడు నీరు సక్రమంగా రాదు. ఎందువల్లంటే అది మోడర్నైజేషన్ అంటే ఆధునీకరించాలి అనేటువంటిది ఎన్నో సంవత్సరాలుగా ఉంది, ఎన్నో ఎన్నో సంవత్సరాలుగా మన వెంకటాచలం గారి టైం నుంచి కూడా ఆ సమస్య ఉంది. ఆధునీకరిస్తే చక్కగా నీరు మరి అక్కడ ఏలేరు జలాశయం ద్వారా మటన్ నొక్కితే మనకి నీరు వచ్చే విధంగా ఉంటుంది. ఆ రకంగా ఉన్నటువంటి నేపథ్యంలో ఆ ఏలేరు సంబంధించినటువంటి ఆధునీకరించే కార్యక్రమం చేపట్టాలి చేపట్టాలని ఎన్నో సంవత్సరాలుగా మరి ప్రభుత్వాలు అడుగుతూ ఉన్నాయి. ఎందువల్లంటే ఈరోజు గతంలో గతంలో అన్నయ్య గారు అంటే కాంగ్రెస్ పార్టీలో ప్రతిపక్ష నేతగా ఉండేవారు. అప్పుడు అధికారంలో తెలుగుదేశం పార్టీ ఉండేది. అప్పుడున్న ఎమ్మెల్యేలకి మన ఏలేరు ప్రాంతానికి సంబంధించిన రైతులంటే పడదు. ఎందువల్లంటే ఏలేరుకు సంబంధించినటువంటి నీరు ఈ ప్రాంతానికి ఇవ్వకూడదు అన్నదే వాళ్ళ ఉద్దేశం. ఎందువల్లంటే ఎందుకు ఇవ్వరు ఒకటి మన ఏలేరు నీరుకి, ఏలేరు రైతాంగానికి సంబంధించినటువంటిది ఇది. ఆ ఏలేరుకు సంబంధించినటువంటి నీరు ఇవ్వడానికి అది బాధ. ఒకనొక టైంలో జిల్లా పరిషత్ మరి మీటింగ్ హాల్లో కూడా అప్పుడు కాంగ్రెస్ పార్టీ సంబంధించిన అన్నయ్య గారి నేతృత్వంలో కొన్ని వందల మంది దాడి చేయడం కూడా జరిగింది. మీ అందరికీ తెలిసి ఉంటుంది. ఏలేరు నీరు ఇస్తునేది ఇస్తునేది ఇస్తారా లేదా అని చాలా గట్టిగా ఆందోళన చేసి మరి ఆఖరి జిల్లా పరిషత్ మీటింగ్ హాల్లో కూడా తోసుకుని వెళ్ళిపోయే పరిస్థితి కలిగించారు. అప్పట్లో చాలా దౌర్జన్యం చేయవలసి వచ్చింది నీరు గురించి కలెక్టర్ గారి మీద, ఇతర ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద కూడా అప్పట్లో ఉన్నటువంటి అధికార పార్టీ మీద. మరి ఆ నేపథ్యంలో ఆ రకంగా మనకి ఈ ప్రాంతానికి సంబంధించినటువంటి శాసనసభ్యులు సరిగ్గా పట్టించుకోకపోవడం వల్ల మన ఏలేరు ప్రాంతానికి సంబంధించినటువంటి వారు అంటే ఏ రకంగానూ కూడా వారికి పడదు. ఇక్కడ నీరు ఇస్తే ఏలేరు ప్రాంతానికి నీరు ఇచ్చేసాం అనుకోండి, ఆ ప్రాంతానికి సంబంధించినటువంటి ఏర్లు ఉంటాయి. ఇప్పుడు మన తామర నీరు ఎలా ఉందో అక్కడ కూడా ఏర్లు ఉన్నాయి. ఎర్రవరం దగ్గర నుంచి కింద వరకు ఏలేరు మన అక్కడ ప్రాజెక్టు వరకు ఉన్నటువంటి ఏర్లు అన్నీ కూడా ఉంటాయి. ఆ ఏరు ఆ ఊర్ల కింద నుంచే నీరు వస్తాయి. వచ్చి ఎర్రవరం వచ్చి ఎర్రవరం మీదుగా ఈ రకంగా మనకి తామరడ ఇటువంటి ఏరులో నీరు పడుతూ ఉంటుంది. ఆ రకంగా మన కిర్లంపూడి మండలానికి కానీ పిఠాపురానికి కానీ నీరు వెళ్ళే అవకాశం ఉంటుంది అన్నమాట. ఈ నేపథ్యంలో నీరు ఇవ్వడం ఇష్టం లేక ఇంచేదంటే మనకి నీరు సక్రమంగా ఇచ్చేసారనుకోండి, వారు ఏం చేస్తారు, అక్కడ మోటార్లు పెడతారు. ఆ మోటార్లకి అప్పట్లోనే మన తోట సుబ్బారావు గారు ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఒక ఇరవై మోటార్లకి పర్మిషన్ ఇప్పించారు, ఇరవై మోటార్లకే. కానీ అది రాను రాను నూట నలభై నూట యాభై మోటార్లు పెట్టేశారు. మోటార్లు పెట్టి నీరు తోడేవే, స్ట్రా పెట్టి లాగితే థమ్స్అప్, స్ట్రా పెడితే లాగితే ఎలా వచ్చేస్తాయి, ఆ రకంగా లాగేయడం, వాళ్ళ పొలాల్లోకి గిలాల్లోకి లాగేసుకోవడం, మనకు నీరు రాదు అప్పుడు.